నమస్కారం. ఈరోజు జూన్ 24, 2025. భారత మార్కెట్ కొన్ని ముఖ్యమైన కంపెనీల వార్తలను చూద్దాం. మా దగ్గరున్న సమాచారం ఆధారంగా ఒక విశ్లేషణ చేద్దాం. ఈరోజు మార్కెట్ చూశారంటే అదొక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. పొద్దున్న బాగా పైకెళ్ళింది.
అవును.
మధ్యాహ్నం కల్లా ఆ లాభాలన్నీ దాదాపు మాయం. మళ్ళీ చివరికి కొంచెం కోలుకుంది అనుకోండి.
నిజమే.
సరే, అసలేం జరిగిందో కొంచెం వివరంగా చూద్దామా? పొద్దున మార్కెట్లు అంత బలంగా ఎందుకు మొదలయ్యాయంటారు? అంటే ఆ ఇజ్రాయెల్ ఇరాన్ కాల్పుల విరమణ వార్తొచ్చింది కదా?
అదే ప్రధాన కారణం. ఆ వార్తతో పాటు అంతర్జాతీయంగా క్రూడ్ ఆయిల్ ధరలు తగ్గడం కూడా మన మార్కెట్కు ప్లస్ అయింది.
అవును, కానీ ఆ జోష్ ఎక్కువసేపు నిలవలేదు కదా?
నిలవలేదు. మధ్యాహ్నం తర్వాత మళ్లీ కథ మారింది. అంటే మధ్యప్రాచ్యంలో టెన్షన్స్ మళ్లీ పెరిగాయని, ఆ కాల్పుల విరమణ సరిగా అమలు కావట్లేదనే వార్తలొచ్చాయి.
ఓ.
అది వెంటనే మార్కెట్ సెంటిమెంట్ను దెబ్బతీసింది. ఇలాంటి గ్లోబల్ టెన్షన్స్, ముఖ్యంగా మధ్యప్రాచ్యానికి సంబంధించినవి, మనకు చాలా ముఖ్యం.
ఎందుకంటే మనం ఆయిల్ ఎక్కువగా దిగుమతి చేసుకుంటాం కాబట్టి.
ఖచ్చితంగా. ఆయిల్ ధరలు పెరిగినా, సప్లైలో ఇబ్బంది వచ్చినా అది నేరుగా మన ఆర్థిక వ్యవస్థపై పడుతుంది కదా.
నిజమే. అంతేకాకుండా ఈ రోజు నెలవారీ F&O కాంట్రాక్టులు గడువు కూడా ముగిసింది. దాని ప్రభావం కూడా ఉంటుందా?
ఆ, ఖచ్చితంగా ఉంటుంది. F&O expiry రోజున సహజంగానే వాలటిలిటీ, అంటే ఒడుదుడుకులు ఎక్కువ ఉంటాయి.
ఎందుకని?
ఎందుకంటే ట్రేడర్లు వాళ్ల పాత పొజిషన్స్ క్లోజ్ చేసి కొత్త కాంట్రాక్ట్లోకే వెళ్తారు. ఆ టైంలో పెద్ద ఎత్తున అమ్మకాలు, కొనుగోళ్లు జరుగుతాయి. సో ఈ రోజు ఉన్న అనిశ్చితికి ఇది కూడా తోడై మార్కెట్ అస్థిరతను ఇంకాస్త పెంచిందనమాట.
ఇంత జరిగినా చివరికి మార్కెట్లు కొద్దిగా లాభాల్లో ముగిశాయి. సెన్సెక్సో 158 పాయింట్స్ పెరిగి 82,055 దగ్గరాగింది.
అవును.
నిఫ్టీ కూడా ఓ 72 పాయింట్స్ పెరిగి 25,044 దగ్గర క్లోజ్ అయింది. అంటే సూచీలు దాదాపు ఫ్లాట్గా ఉన్నా బ్రాడర్ మార్కెట్ బాగుంది.
అవును, మిడ్ క్యాప్, స్మాల్ క్యాప్ షేర్లు బాగా పెరిగాయి.
0.71% లాభపడ్డాయి. డాలర్తో రూపాయి కూడా కొంచెం బలపడింది. బహుశా ఉదయం ఆయిల్ ధరలు తగ్గడం హెల్ప్ అయిందేమో.
ఆ, కావచ్చు. ఇక రంగాల వారీగా చూస్తే మొదట్లో బ్యాంకింగ్, ఫైనాన్స్, ఆటో, IT ఇవన్నీ లాభాల్లోనే ఉన్నాయి. కాని చివరికొచ్చేసరికి మీడియా, ఆయిల్ అండ్ గ్యాస్ కొంచెం నష్టాల్లోకి వెళ్ళాయి.
అంటే మళ్ళీ ఆ మధ్యప్రాచ్య ఉద్రిక్తతల ప్రభావం ఆయిల్ షేర్లపై పడిందా?
పడింది, అది స్పష్టంగా కనిపిస్తోంది. అంటే రోజు మొత్తం మార్కెట్ను నడిపించిన అంశాలు అవే అనమాట.
సరే, ఇక కంపెనీల విషయానికొస్తే కొన్ని స్టాక్స్ బాగా పెరిగాయి కదా. అదానీ పోర్ట్స్, కోటక్ బ్యాంక్ లాంటివి.
అవును, జియో ఫైనాన్షియల్, శ్రీరామ్ ఫైనాన్స్ కూడా.
కానీ కొన్ని నష్టపోయాయి కూడా. ONGC, power grid, Trent, IndusInd bank, NTPC ఇవి కొన్ని.
ఆ, కొన్ని ముఖ్యమైన వార్తలు కూడా ఉన్నాయి.
చెప్పండి.
బిఎల్ ఆదిత్య బిర్లా క్యాపిటల్ 52 వారాల గరిష్టాన్ని తాకాయి.
ఓ గ్రేట్. ఇంకా?
ఇంకా హెచ్ఏఎల్ ఉంది కదా, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్.
ఆ తేజస్ విమానాల గురించి ఏదో అప్డేట్.
అవును, 2026 నాటికి కనీసం 6 తేజస్ యుద్ధ విమానాలను ఇండియన్ ఎయిర్ ఫోర్స్కు అందిస్తామని చెప్పారు. ఇది మేక్ ఇన్ ఇండియాకు మంచి బూస్ట్ కదా.
అవును, డిఫెన్స్ సెక్టర్లో మంచి విషయం ఇది. ఐపీఓల గురించి కూడా ఏదో వార్త ఉంది.
అమంటా హెల్త్ కేర్ ఐపీఓకు సెబీ ఆమోదం తెలిపింది. అలాగే కాస్మిక్ ఫార్ములేషన్స్ కూడా ఐపీఓ ప్లాన్ చేస్తున్నారు.
జీ ఎంటర్టైన్మెంట్ ఫండింగ్ సంగతేంటి?
జీ ప్రమోటర్లు వారెంట్ ఇష్యూ ద్వారా సుమారు 2,237 కోట్లు సమీకరించారు.
వారెంట్ ఇష్యూ అంటే?
అంటే భవిష్యత్తులో ఒక నిర్ణీత ధరకు వాళ్లకు షేర్లు కొనే హక్కు లభిస్తుంది. ఇది కంపెనీపై ప్రమోటర్ల నమ్మకాన్ని సూచిస్తుంది. కానీ కంపెనీ ముందు ఇంకా సవాళ్లున్నాయి.
అలాగే మారుతి సుజుకి ఈక్విటాస్ ఎస్ఎఫ్బితో టైఅప్ అయిందట కదా?
అవును, కార్ లోన్ల కోసం ఓఎన్జీసీ అస్సాంలో ఒక బావిని విజయవంతంగా నియంత్రించింది. వాల్మార్ట్ సీఈఓ కూడా ఒక విషయం చెప్పారు.
ఏంటది?
భారతదేశం నుంచి ఏటా 10 బిలియన్ల వస్తువుల సేకరణ లక్ష్యం దిశగా వెళుతున్నామని. ఇది మన తయారీ రంగానికి మంచి వార్త.
చాలా మంచి వార్త. ఇక అదానీ గ్రూప్ పెట్టుబడి వార్త కూడా పెద్దదే కదా?
అవును, అది చాలా పెద్దది. రాబోయే 5 ఏళ్లలో వాళ్ల వివిధ వ్యాపారాల్లో దాదాపు 15 నుంచి 20 బిలియన్లు పెట్టుబడి పెట్టాలని ప్లాన్ చేస్తున్నారట.
అబ్బా, అది భారీ మొత్తం.
నిజంగా. ఇది వాళ్ల దీర్ఘకాలిక వ్యూహాన్ని, భారత ఆర్థిక వ్యవస్థపై వాళ్లకున్న నమ్మకాన్ని చూపిస్తోంది. గతంలో కొన్ని ఇబ్బందులున్నా ఇప్పుడు గ్రోత్ మీద ఫోకస్ చేస్తున్నట్టు కనిపిస్తోంది.
కాబట్టి మొత్తం మీద ఈరోజు చూస్తే భౌగోళిక రాజకీయాలే మార్కెట్ను అటూ ఇటూ ఊపేశాయి.
కాల్పుల విరమణ వార్తతో ఉత్సాహం వచ్చినా మళ్లీ టెన్షన్ వార్తలతో అది తగ్గింది.
అవును, చివరికి స్వల్ప లాభాలతో బయటపడ్డాం గాని రోజంతా అస్థిరతే.
అవును, స్వల్పకాలంలో ఈ గ్లోబల్ అనిశ్చితి కొనసాగవచ్చు. మార్కెట్లలో ఇలాంటి ఒడిదుడుకులు ఉండొచ్చు. కాని కొంచెం పెద్ద చిత్రంలో చూస్తే అంటే మన దేశీయ ఫండమెంటల్స్ బలంగా ఉన్నాయి.
చెప్పండి.
రీటైల్ ఇన్వెస్టర్ల పార్టిసిపేషన్ బాగుంది. కంపెనీల లాభాల అంచనాలు కూడా పాజిటివ్గానే ఉన్నాయి. ఇవన్నీ మధ్యస్థ, దీర్ఘకాలానికి మంచి సంకేతాలు.
అయితే ప్రస్తుతానికి కొంచెం జాగ్రత్తగా ఉండాలంటారా?
అవును, విశ్లేషకులు అదే చెప్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో కొంచెం ఆచితూచి వ్యవహరించడం మంచిది. అయితే ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటుంది.
ఏమిటది?
ఈ రోజు మనం చూసిన ఈ మార్కెట్ హెచ్చుతగ్గులు కేవలం ప్రపంచ సంఘటనలకు ఒక తాత్కాలిక రియాక్షనా, లేకపోతే భారత మార్కెట్లో ఏదైనా లోతైన మార్పు రాబోతోందనడానికి ఇదొక సూచన? దీని గురించి ఆలోచించాలి.
అది నిజంగా ఆలోచించాల్సిన పాయింటే.
సరే, ఈనాటి ఈ విశ్లేషణను ఇక్కడితో ముగిద్దాం.